హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. అమ్మఒడి పథకానికి సంబంధించి మరో లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్వయంగా ఈ యొక్క పథకాన్ని అయితే మనకైతే పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా మరో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దీనికి గల కారణాలు ఏంటి, అమౌంట్ అనేది తల్లుల ఖాతాలో ఏ రోజున జమ చేస్తున్నారు, అసలు ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది అయితే ఈ వీడియో తెలుసుకుందాం. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూసినట్లయితే ఈ వీడియోకి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, అమ్మఒడికి నేటి వరకు అయితే గడువు అనేది పెంచడం జరిగింది. ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే అవసరమైతే పొడిగింపు రెండో విడత నగదు పంపిణీని ఈ నెల పదకొండో తేదీన నెల్లూరులో ప్రారంభించనున్న సీఎం జగన్ గారు అంటూ ఈరోజు సాక్షి పేపర్లో రావడం జరిగింది. మంత్రి ఆదిమూలపు సురేష్ కూడా ఈ విధంగా ప్రకటించారనమాట. అయితే ఇక్కడ చూడండి, జగనన్న అమ్మఒడి పథకానికి అర్హులైన వారి పేర్లు లబ్ధిదారుల జాబితాలో లేకపోతే మంగళవారం వరకు నమోదు చేసేందుకు అవకాశం ఇచ్చినట్లు మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే చెప్పడం జరిగింది. అవసరమైతే ఈ అవకాశాన్ని మరో రెండు రోజులు పొడిగిస్తామని అమ్మఒడి రెండో విడత కార్యక్రమాన్ని సీఎం వైఎస్ జగన్ గారు అయితే ఈ నెల పదకొండున నెల్లూరులో ప్రారంభిస్తారని చెప్పడం జరిగింది. అయితే ఈ ఈ మంత్రి అలాగే మంత్రి అనిల్తో కలిసి అలాగే సురేష్ గౌడ్ కూడా ఈ విధంగా సమీక్షించారు. తమ ప్రభుత్వానికి ప్రజల ఆదరణ చూసి కడుపు మాటతో ప్రతిపక్షాలు నిందలు వేస్తున్నాయని ఈ విధంగా వాళ్ళైతే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకు పరిగణన తీసుకున్న అంశాలు ఏంటంటే, అమ్మఒడి ఎవరైతే ఉన్నారో ఇంకా అప్లై చేసుకోలేదు అనుకోండి, వాళ్ళకి మంగళవారం వరకు అయితే గడువు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీంతో పాటుగా మరో రెండు రోజులు కూడా పొడిగిస్తామంటున్నారు. ఎనీవే ఎవరైనా అప్లై చేసుకోనట్లయితే మంగళవారం లోపే అప్లై చేసుకోండి, ఎందుకంటే చాలా మంచిది. గడువు పొడిగిస్తామనగానే ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేస్తాము అనేది జీవో అయితే ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా మంగళవారంతో ముగుస్తుంది. ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. అలాగే ఈ యొక్క అమ్మఒడి ఉంది కదా, ఈ నెల తొమ్మిదో తారీఖున అమౌంట్ అనేది ప్రారంభిస్తామని అనుకున్నాం. కానీ పదకొండో తారీఖున నెల్లూరు జిల్లాలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు అయితే ప్రారంభించినారు. ఆ రోజు నుంచి తల్లుల ఖాతాలో ప పద్నాలుగు వేల రూపాయలు అనేది అమౌంట్లో క్రెడిట్ అవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వెయ్యి రూపాయలు అనేది స్కూల్ యాజమాన్యం తీసివేయడం జరుగుతుంది కాబట్టి పద్నాలుగు వేల రూపాయల ఖాతాలకు మనకు పదకొండో తారీఖునే అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరైతే గమనించాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా ఎవరికైతే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా తెలియజేయనట్లయితే షేర్ చేయండి. ఈ నెల పదకొండో తారీఖున మనకు నెల్లూరు జిల్లాలో సీఎం జగన్ గారు అయితే అమ్మఒడి పథకాన్ని ప్రారంభిస్తారు. పద్నాలుగు వేల రూపాయలు అనేవి అమౌంట్లో ఆ రోజు జమ అవుతున్నాయి. మనకైతే డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ ఖచ్చితంగా మంగళవారం లోపు అయితే అప్లై చేసుకోవాలని వీళ్ళైతే స్టేట్మెంట్ కూడా విడుదల చేశారు. అవసరమైతే గడువు తేదీ పొడిగిస్తామంటున్నారు, కానీ ఒకవేళ పొడిగించినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.